ం నమ శివాయ నమయ పరబ్రహ్మ బ్రహ్మాత్మహాజగోత్స బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మ సరుగౌతిగామి దర్శయ దర్శయా దత్తాత్రేయ నమసద్ధిని సిద్ధి కురు స్వహ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు మకర రాశి ఫలితాలు డిసెంబర్ మాసం ఈ డిసెంబర్ మాసంలో ఉద్యోగం మరియు వ్యాపారస్తులకి ఈ ఉద్యోగంలో వ్యాపారంలో ఈ నెలలో విజయంగా కనబడుతుంది విజయమైన లాభాలు కనబడుతున్నాయి ఆదాయం పెరుగుతుంది మరియు వ్యాపారస్తులకి లాభాలు చాలా వరకు బాగుంటాయి శని శని దేవుడు ఆశీస్సులు సంపద పెరుగుతుంది అనగా ఆ శనేశ్వరుడు మీకు కటాసిస్తాడు ఎందువల్ల అంటే శని భగవాన్ వల్ల ఎన్నో పనులు మనకు ఆగిపోతుంటాయి మరి శని భగవానే మీకు ఆశీర్వాదం ఇస్తున్నాడంటే ఇది మామూలు విషయం కాదు ఇది చాలా గొప్ప విషయము మరి ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకొని మీరు చేయాల్సిన పనులు ఆలస్యం కాకోకుండా టైం టు టైము వేల టు వేళ మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఆ పనులు పెద్దవాళ్ళ ఆశీర్వాదము మరి మీరు చేసే ఆఫీసులో కూడా మీ ఎండీలు కానీ మీ ఆఫీసర్లు పై ఆఫీసర్ నుంచి కూడా కొంత నిర్ణయాన్ని తీసుకొని వాళ్ళ దగ్గర డైరెక్షన్ తీసుకొని మీరు మూ కావాలి మనకి ఏం పర్వాలేదులే స్వామి చెప్పాలి అని మీరు ముందుకు పోతే వెనక నుంచి మీ పై అధికారులు మిమ్మల్ని దెబ్బతీసే మార్గాలు కనబడుతున్నాయి అతి జాగ్రత్త పాటించాలి దానివల్ల మీరు పాటించుకోకుండా ఉండేటికైతే ఎన్నో సమస్యలు మీకు ఎదురుచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి మరి వివాహంలో కూడా ముఖ్యంగా ఈ నెలలో అద్భుతమైన విజయాలు కొన్ని కనబడుతున్నాయి మరి సంతానంలో కూడా విజయము శుభవార్తలు వింటారు సంతానం మీకు జయప్రదంగా అవుతుంది కాబట్టి విద్యారంగంలో కూడా కొన్ని మార్పులు కొన్ని విదేశాల ప్రయాణాలు మరి విదేశాల్లో వెళ్ళిన తర్వాత అక్కడ వ్యాపార బిగ్నిసులలో కూడా చాలా వరకు అభివృద్ధిగా పొందుతారు అక్కడ మీరు చేయాల్సిన కార్యక్రమాలు కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు పెద్ద పెద్ద పనులు పూర్తి చేయాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో కనబడుతున్నాయి కాబట్టి మరి మీకు దోష్తో వల్ల అన్నదమ్ములు అక్కజల్లెళ్ళు వల్ల కొన్ని సమస్యలు ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి అన్న మనవాడైనా వదిన మంద కాదు తమ్ముడు మనవాడైనా మరదలు కాదు కుటుంబ సభ్యుల నుంచే కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి మరి ఆ కుటుంబ సమస్యలు కూడా కొన్ని జాగ్రత్తలు కొంచెం పడండి ఆ దైవ అనుగ్రహాన్ని మీరు పొందండి మరి మీరు ఏమి చేయాలన్నా అంతు పెట్టని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీరు చేయాల్సింది అన్నిటికన్నా దైవ బలం చాలా గొప్పది మరి ఆ దైవ బలాన్ని అనేది మీరు చేసుకోవాలనుకుంటే శ్రీ మహావిష్ణు ఆయన అష్టోత్తమ మంత్రాన్ని మీరు పొద్దున సాయంత్రము లేదు లేదన్నా కూడా ఒక పది పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు మీరు చదవాలి చదివిన తర్వాత మీకు ఇష్టమైన దేవుడి దగ్గరికి వెళ్ళి మీరు కొబ్బరికాయో ప్రసాదమో పూజలు పునస్కారాలు చేయండి మీ కులదేవుడిని నమ్ముకోండి మీ కుల దేవతల్ని పూజించండి కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి కొన్ని కుల దేవతల్ని మీరు పూజించుకోకుండా కుల దేవతల్ని అమ్మవారిని కూడా మీరు మీరు పూజించుకోకుండా ఉన్నదాని వల్ల కొన్ని సమస్యలు ఏర్పడుతున్నాయి మీకు కాబట్టి అలాంటి సమస్యలు మీకు ఏర్పడుకోకుండా మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఎక్కడ పోదాం అనుకున్నా ఎటు చేయాలనుకున్నా కూడా మీకు అన్ని విధానాలుగా మీకు విజయవంతం కావాలి అనుకుంటే మీ మీద ఉండాల్సిన గ్రహ దోషం అనేది తొలగాలి ఈ గ్రహ దోషాన్ని మీ మీద ఉంచుకొని మీరు ఏ పని చేయలేరు ఈ గ్రహ దోషం పోవాలంటే మీరు చెయ్యాల్సిన పూజా బలం ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగా అయితే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి మీ జాతక యోగాన్ని బట్టి మరి మీకు ఏమి జరుగుతుంది ఏమేమి జరగబోతుంది మరి మీ జీవిత లక్షణం ఏమిటి అనేది జాతక చక్ర గణితం వేసేసి మేము చూసి చెప్పగలుగుతాం కాబట్టి మరి మీ నెలలో మీకు కొన్ని స్థిరాస్తులు మార్పులు రాబోతున్నాయి స్థిరాస్తులు అంటే పెద్దవాళ్ళు సంపాదించినవి కానీ లేదా అమ్మా నాన్న సంపాదించినవి కానీ వాళ్ళ ఆస్తులు కానీ వాళ్ళ వస్తువులు కానీ మీకు రావలసిన ప్రాప్తి కనబ కనబడుతుంది కాబట్టి భార్యాభర్తల మధ్యలో ఎన్నో రోజుల నుంచి గొడవలు పడుకుంటూ కొంచెం శిఖాక పడే వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళకి ఒక మంచి అవకాశం మళ్ళీ కలుసుకునే మార్గాలు వచ్చేస్తుంది కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఎన్నో బాధలు పడుతూ ఉన్నారా తప్పకుండా ఈ కింద నెంబర్ నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి మీ సమయాన్ని బట్టి మీ జాతక యోగాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది ఏమేమి జరగబోతుంది అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం ఏ సమస్యకైనా కూడా మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది సరివో జనా సుఖినో భవంతు ఓం నమ శివాయ నమ ఓం నమ శివాయ నమ పరబ్రహ్మ పరమాత్మ నమ జగే మలయా బ్రహ్మ హరియరాయ గుణాత్మ సర్వౌతిగామి దర్శయ దర్శ దాత్రేయ నమస్సంతిని సిద్ధి కురు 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 కుర్రు కొండదేవ అమ్మవారు పలుకు దేవి పలుకు సమ్మక్క పలుకు సారలంబ పలుకు వనదేవత పలుకు జాయుండదేవతయ నమ ప్రజలందరికీ నమస్కారము డిసెంబర్ మాసం కుంభరాశి ఫలితాలు ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆర్థిక ఈ నెలలో ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది మరి డబ్బులు రాబడి బాగుంటుంది మరి మరియు ఆర్థిక సిద్ధి పెరుగుతుంది వ్యాపార రంగంలో కూడా ఆ మీరు అనుకూలంగా ఫలితాలు మీకు లభిస్తాయి మరి వృత్తిపరంగా ఈ డిసెంబర్ మాసంలో వృత్తిపరంగా కొంచెం జాగ్రత్తగా పాటించాలి ఏది మీరు చేస్తే వృత్తుల విశేషాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫలితాలలో కొంచెం జాగ్రత్త పడండి గత గతం కన్నా ఇప్పుడు మీకు మెరుగు అనేది ఎక్కువగా ప్రతిఫలాలు మీరు పొందబోతున్నారు కాబట్టి అంత మీరు అంత తొందరపాటు లేకోకుండా నిదానంతో మీరు జాగ్రత్త పడినట్కైతే మీకు అన్ని విధానాలుగా విజయవంతంగా అయ్యే మార్గాలు చాలా వరకు కనబడుతున్నాయి మరి శని సాడే సాత్ వరకు మీకు ముగిస్తుంది కాబట్టి ఇంతకు ముందు ఇప్పుడు శని దోషంలో నుంచి మీరు కొంచెం బయటపడ్డారు కాబట్టి మీరు ఇగ నుంచి మీరు పట్టిందల్లా బంగారము చేయాల్సిన కార్యక్రమాలు మరి వ్యాపారంలో కూడా అభివృద్ధి మరి విద్యా విద్యాదారులకి విద్యుకేషన్ పరంగా కూడా అభివృద్ధి మరి పెద్ద పెద్ద కార్యక్రమాలు పెద్ద పెద్ద కంపెనీలు కానీ రియల్ ఎస్టేట్ కానీ యూట్యూబ్ రంగంలో కానీ సినీ ఫీల్డ్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ వ్యవసాయ రంగంలో కానీ మీకు పెద్ద పెద్ద అవకాశాలు కొన్ని రాబోతున్నాయి దాంతోపాటు ఒక పెద్ద స్థాయి కూడా మీరు ఎదగాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో చాలా వరకు ఉంది కాబట్టి ఇంతకు ముందు మీరు పడ్డ బాధలు మీరు పడ్డ కష్టాలన్నీ తొలగిపోయి ఇప్పుడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కబోతున్నారు ఈ టైంలోనే మీరు జాగ్రత్తగా ఉండాలి ఎవరు మాట ఏరే వాళ్ళు చెప్పిన మాట మీరు ఆలోచించి ముందడుగు వేశారు అనుకోండి చాలా ప్రమాదంలో పడిపోతారు కాబట్టి మీ జాగ్రత్త మీ ఆలోచన మీకు ఉండాలి అంటే మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగా అయితే మీ పేరు బలాన్ని బట్టి మీ జాతక చక్రాన్ని బట్టి మీకు ఏం జరుగుతుంది ఏమి జరగబోతుంది ఏమేమి జరుగుతుందనేది మీ పేరులో జాతక చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాము మరి ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఎలాంటి మీ గ్రహాలు ఎలాంటి దోషాలు ఎలాంటివి ఉన్నా కూడా మీ మీద అలాంటి దోషాలు లేకోకుండా నేను మనశ్శాంతి లక్ష్మీశాంతి గృహశాంతి మీకు ఉండాలి అంటే మీరు ఏ పని చేయాలనుకున్నా ఎక్కడ పోదాం అనుకున్నా కూడా మీకు ముందుకు రావాలి అనుకుంటే మీరు చేయాల్సిన ప్రయత్నం ఏమిటా అంటే తొందరపోట అనేది మీకు ఉండకూడదు దానివల్ల ఎన్నో నష్టాలు ఉంటాయి కాబట్టి మీరు గ్రతాన్ని ఒకసారి మీరు మైండ్లో పెట్టుకోవాలి గ్రతాన్ని మీరు మైండ్లో పెట్టుకోకుండా గ్రతంలో ఎన్నో బాధలు పడ్డాములే ఏం కాదులే ఇప్పుడు భగవంతుడు మనకి ఇచ్చాడు మనకేం బాధ లేదు అన్నట్టుగా మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకునేట్టుకైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి భగవంతుడు అనేది ఏ రూపంలో వచ్చి సాయం చేస్తాడో చెప్పలేము కానీ మనసుకి ఉన్నంత వరకు మనసుకు ఒక ప్రశాంతత అనేది ఉండాలి మన ఆ ప్రశాంతత కావాలంటే నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా ఎన్ని లక్షలు ఇచ్చినా రావు కాబట్టి ఆ భగవంతుడు జ్ఞానం చేసుకోండి భగవంతుడిని మీరు ధ్యానం చేయండి మీకు దగ్గర ఉండాల్సిన దేవుడు గుళ్ళకి వెళ్ళండి మీరు పూజా బలాలు చేసుకోండి మీకు అన్ని విధానాలుగా విజయవంతం అనేది అవుతుంది మరి మీ మీద ఎవరో శాంతపడి చేశారు ఎవరో పూజలు చేశారు ఎవరో శలంగ చేశారు ఎవరో బాలావతి చేశారు మీకు ఏ పని చేసినా కలిసి రావట్లేదు మరి మీ మీద గ్రహాలు తిరుగుతున్నాయి ఇంట్లో మనశ్శాంతి లేదు అని చాలామంది చాలా బాధపడుతూ ఉన్నారు కాబట్టి అలాంటి బాధపడే వాళ్ళందరికీ మీరు తప్పకుండా మా ఈ కింద ఉండాల్సిన నెంబర్ ఒకసారి మాకు సంప్రదించినట్టుకైతే మీకు ఎలాంటి సమస్య ఉంది ఏమేమి జరుగుతుంది ఏమేమి జరగబోతుంది అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం సర్వో జనా సుఖరో భవంతు ఓం శివాయ నమ